యేసు ప్రభువు వారి శ్రేష్టమైన నామములో నా ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. సో మీరు మొదటిసారి వీక్షించినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కొరకు కింద ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఏదైతే ఉన్నదో దాన్ని మీరు యాక్టివేషన్లో పెట్టుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. మంచి ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఎంచుకున్నటువంటి మన థీమ్ ఏదైతే ఉన్నదో మార్టిన్స్ ఫ్యామిలీస్, లేదంటే మార్టిగా అంటే క్రీస్తు కొరకు హతసాక్షులుగా మారినటువంటి వారి యొక్క చరిత్రను మనం తెలుసుకోవడానికి మనము ముందు కొనసాగుతున్నాం. దాదాపు ఇప్పటి వరకు ఒక 3 వీడియోస్లలో మనం నేర్చుకున్నాము. ఇది 4వ వీడియో. అనగా ఈ యొక్క వీడియోతోటి మనకు బైబిల్లో కనబడుతున్నటువంటి, ప్రత్యక్షంగా కనబడుతున్నటువంటి వారి యొక్క హతసాక్షులుగా ఉన్నటువంటి వారి చరిత్ర మనం నేర్చుకున్నాం. యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గర నుంచి యోహాను వరకు ఈరోజు మనం నేర్చుకుంటున్నాం. సో ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. సో మీరందరూ కనుక ఒకవేళ ఆ ముందున్నటువంటి వీడియోలు కనుక చూడకపోతే మీరు వీడియోస్కి వెళ్ళి ఆ యొక్క వీడియోని మీరు వీక్షించండి. ఆ తర్వాత ప్రభు యొక్క లేదంటే ప్రపంచ క్రైస్తవ హతసాక్షుల యొక్క చరిత్రను మనము తెలుసుకున్నటువంటి వారం అవుతాం. సో మరి వీళ్ళు బైబిల్లో కనబడినటువంటి వ్యక్తులు కానీ ఎలా మరణించారనేటువంటి విషయం మనకు తెలియదు. సో నాకు తెలిసినటువంటి లేదా నా దగ్గర ఉన్నటువంటి కొంత ఇన్ఫర్మేషన్ నేను మీకు తెలియచేయడానికి ఇష్టపడుతున్నాను. ఇది ఒకవేళ ఇప్పుడు మనకు ఉపయోగపడకపోవచ్చును కానీ వాళ్ళు ఎలాగో మరణించారు అనేటువంటిది, ఎందుకు మరణించారు అనేటువంటి విషయం మనకు చాలా అవసరం. ఎందుకంటే వారి యొక్క శ్రమ, వారి యొక్క కష్టము, వాళ్ళు ఆ రీతిగా హతసాక్షులుగా మారారు కాబట్టి వారి యొక్క శ్రమలో నుంచి మనము ఆవిర్భవించినటువంటి వారంగా మనం ఈరోజు తెలుసుకోవాలి. సో ప్రియ దేవుని బిడ్డలారా, ఇది క్రైస్తవులుగా మనకు చాలా అవసరం. కాబట్టి దాన్ని మీరందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. సో తోమా అనేటువంటి దైవజనుని మనందరికీ తెలిసినటువంటి దైవజనుడే. సో ఇతను సిరియా భాషలో సిరియా భాషలో ఇతనికి దుదిమా అంటే సిరియా ఆ భాషలో ఇతనికి పేరు తోమా అని వచ్చేది. ఒకవేళ గ్రీకు భాషలోకి వస్తే దిదుమా అనేటువంటి పేరు మనం చూడవచ్చు. సో ఇతడు మరి పార్థియా హిందూ దేశంలో సువార్త ప్రకటించినటువంటి ఒక గొప్ప దైవజనుడు. సో అలాగ సువార్త ప్రకటిస్తూ మరి ఉంటున్నటువంటి ఆ సందర్భంలో, ఆ యొక్క సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, మరి అప్పుడు హిందూ దేశం నుండి కాలుమినటువంటి వారు కోపద్రేకులై మరి భయంకరమైనటువంటి ఉక్రోషంగా ఉన్నటువంటి వారు, హిందువులుగా ఉన్నటువంటి వారు, హైందవులుగా ఉన్నటువంటి వారు బల్లెములతో తనను పొడిచి మరి భయంకరంగా హింసించి కొలిమి మంటల్లోనికి విసిరి వేసినప్పుడు తను మరణించినట్టుగా మనం చూడవచ్చు. సో తోబా గారు అంత భయంకరమైనటువంటి బల్లెములతో పొడవబడి భయంకరంగా చిత్రహింసలు తాను పెట్టబడి కొట్టబడి భయంకరంగా పిడిగుద్దులు ఈ రకంగా భయంకరమైనటువంటి ఆ దెబ్బలు తాను భరించి చివరికి కొలిమిలో ఉన్నటువంటి మంటలోనికి తనను విసిరివేయటం వలన తాను అందులో మరణించినటువంటిగా మనం గమనించాలి. సో ఈ రీతిగా తను మరణించడం జరిగింది. సో అంత మాత్రమే కాదు ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క పరిచర్యలో ఉన్నటువంటి లూకా మనందరికీ తెలుసు, తాను ఎంత అద్భుతమైనటువంటి వ్యక్తి. తన యొక్క పుట్టు పూర్వోత్తరాలు మనకేం తెలియకపోయినప్పటికీ లూకా ఒక అన్యుడే. సో అన్యుడిగా ఉన్నటువంటి తాను గ్రీసు దేశస్థుడుగా ఉన్నటువంటి కూడా మనం తెలుసుకోవచ్చు. ఆయన ఎప్పుడు ఏ విధంగా క్రైస్తవుడిగా మారాడో పెద్దగా తెలియదు, కానీ అతడు త్రోయా అనేటువంటి పట్టణములో వైద్యుడిగా తాను ఉన్నప్పుడు అపోస్తలుడైనటువంటి పౌలు ద్వారా తాను క్రైస్తవ్యాన్ని స్వీకరించి ఆ యొక్క గుంపులో తాను చేరి మరి తాను పరిచర్యలో ఎన్నో రకాలుగా ప్రయాణించినట్టుగా మనం చూడవచ్చు. సో లూకా వంశము అనేటువంటిది ఎక్కడ మనకు తెలియదు. సో తన యొక్క ఆ పుట్టు పురతరాలు ఏం తెలియదు, కానీ పౌలుతో తాను ఉన్నప్పుడు మాత్రము వారు మనము అనేటువంటి పదము తను సంబోధిస్తూ రాస్తా ఉన్నాడు. సో అలాగూ తాను పరిచర్యలో ఉన్నప్పుడు మాత్రము మరి యొక్క లూకా సువార్తను అపోస్తల కార్యాన్ని మనం చూస్తున్నట్టుగా మనం చూడవచ్చు. ఫిలిప్పీ అనేటువంటి పట్టణమునకు వాళ్ళు వెళ్ళి ఆ ప్రాంతంలో తనున్నప్పుడు అపోస్తలుడైనటువంటి పౌలు ఆ సందర్భంలో చెరసాలలో ఉంటాడు, కానీ ఆ యొక్క లూకా మాత్రము ఆ సందర్భంలో తను ఉండడు. సో అది అయిపోయిన తర్వాత ప్రియ దేవుని బిడ్డలారా, మరలా పౌలు మరి అందులో నుంచి విడుదల నొంది తిరిగి మరలా పరిచర్యలకు వెళుతూ ఉన్నటువంటి సమయంలో అప్పుడు లూకా మరి తనను కలుసుకొని మరలా అక్కడ కొంతకాలము తనతో ఉండి పరిచర్య చేసి ఇంచుమించు 7 సంవత్సరాలు తనతో ఉండి పరిచర్య చేసేటట్టుగా మన దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషను. సో అలాగ పరిచర్య చేసిన తర్వాత పౌలు మళ్ళా ఫిలిప్పీని దర్శించి మరలా లూకాను కలుసుకొని అక్కడ తనతో పాటు ఉన్నట్టుగా కూడా మనం తెలుసుకోవాల్సిందిగా మనం చేస్తా ఉన్నాను. సో అతడు యెరూషలేమునకు వెళుతున్నటువంటి ఆ సందర్భంలో అతడు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు యెరూషలేములో మరి కైసరయ అనేటువంటి చెరసాలలో తను బంధించినప్పుడు లూకా మరొకసారి ఆ పౌలుతో కనిపించడు. సో మరొకసారి కనిపించకుండా తాను వెళుతాడు. మరలా పౌలు రోమా చెరసాల రోమాకు బయలుదేరినప్పుడు లూకా మాత్రం మళ్ళీ కనిపిస్తాడు. అంటే 2 సార్లు పౌలు గారిని విడిచిపెట్టాడు, 2 సార్లు తనతో కలుసుకున్నటువంటి వ్యక్తి తాను. సో అలాగూ కనిపించినటువంటి వ్యక్తి తాను. అపోస్తుల కార్యము 27:1లో మనం చూడవచ్చు. ఆ తర్వాత 20 అధ్యాయము 6వ వచనం నుంచి 26వ వచనము, ఆ తర్వాత 21 అధ్యాయం 18 వచనం కూడా అక్కడ మనము చూడవచ్చు. సో పౌలు మొదటిగా ఖైదులో ఉన్నప్పుడు లూకా తనతో చెరసాలలో ఉంచబడనని ఒక మాట తను రాస్తాడు. ఫిలమోను 1:24లో, కొలస్సీ 4:14లో మనం చూసినట్లయితే అక్కడ ఉంటాయి. కానీ అనేక బైబిల్ పండితులు లూకా పౌలుతో ఉన్నప్పుడు కాలంలోనే సువార్తలో ఒక సువార్త అయినటువంటి ఆ లూకా సువార్తను, ఆ తర్వాత అపోస్తల గ్రంథము రాసే ఉండవచ్చు అనేటువంటిది మన దగ్గర ఉన్నటువంటి ఒక విధం. సో ఆయన ఎప్పుడు వచ్చాడు, ఎప్పుడు పోయాడు, ఏం చేస్తాడు అనేటువంటి విషయాన్ని తాను పక్కన పెడితే, తాను మాత్రము ప్రభు యొక్క పరిచర్యలో ఉన్నాడు అనేటువంటి విషయం మాత్రము వాస్తవము. తాను పరిచర్యలో ఉన్నాడు అనేది మాత్రము మనం తెలుసుకోవాల్సినటువంటి విషయము. పౌలు రెండోసారి ఖైదీగా చేయబడినప్పుడు లూకా పౌలుతో లేక పౌలునకు దగ్గరగా ఉన్నట్టు ఎంచబడినప్పటికీ కూడా సో అది కరెక్ట్గా అనేటువంటి విషయము మనకు తెలియదు. సో పౌలు గారు కూడా ఆ సందర్భంలో రాస్తాడు, లూకా మాత్రము నా యొద్ద ఉన్నాడని తిమోతి గారికి పత్రిక రాస్తూ రెండో పత్రికలో తను సంబోధించినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. సో ఆ రీతిగా లూకా ఆ పౌలుతో ఉన్నాడనే విషయాన్ని మనం గమనించాలి. ఆ తర్వాత లూకా ఎప్పుడు ఏ విధంగా చనిపోయాడు అనేటువంటి విషయం మనకు తెలియదు. కానీ దేవుని బిడ్డలారా, ఒక పురాతనమైనటువంటి ఆధారాన్ని బట్టి కనుక మనం చూడగలిగితే ఏ ఆటంకం లేకుండా ప్రభు యొక్క సన్నిధిలో లూకా మరణించాడు అనేది మాత్రము ఒక రకమైనటువంటి ఒక అపోహ. కానీ దాన్ని కరెక్ట్గా మనకు తెలియదు. తను ఎలాగూ ప్రభునందు నిద్రించాడో తెలియదు. తన యొక్క భార్య పిల్లల యొక్క చరిత్ర మనకేమి తెలియదు. కానీ 84 సంవత్సరాల వయసులో మరి బోయాషియా అనేటువంటి ప్రాంతంలో పరిశుద్ధాత్మ పూర్ణుడైనటువంటి ఈ యొక్క లూకా గారు శాశ్వతంగా నిద్రించాడని చెప్పారు. సో అది ఎంతవరకు మనకు తెలియదు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, సువార్త ప్రకటించుటకు గ్రీసు దేశంనకు వెళ్ళినప్పుడు ఏథెన్స్ అనేటువంటి నగరంలో ఒక ఒలివ చెట్టుకు వేలాడదీయుట వలన తాను మరణించాడని కూడా ఈ రెండు రకాలైనటువంటి స్టోరీ అనేది లూకా గారి గురించి ఉన్నట్టుగా మనం ఒకటేంటంటే ఏ అభ్యంతరం లేకుండా ఏది లేకుండా తను బ్రతికినంత కాలం బ్రతికి దేవుడు పిలుపుని అందుకొని వెళ్ళాడని. రెండోది, ఏథెన్స్ అనేటువంటి ప్రాంతంలోనికి వెళ్ళిన తర్వాత సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఒలివ చెట్టుకు కట్టేసి అలాగ వేలాడదీసి చంపబడ్డాడని రాయబడ్డది. ఇది క్రీస్తు శకము 93లో జరిగినటువంటి స్టోరీ. సో అంత మాత్రమే కాదు ప్రియ దేవుని బిడ్డలారా, ఇక చివరిగా యోహాను, దైవజనుడైనటువంటి యోహాను గురించి మనందరికీ తెలుసు. తాను ఎఫెసు, స్ముర్న, పెర్గేము, తుయతైర, సార్దీసు, ఫిలదెల్ఫియా, లవదోకియా అనేటువంటి 7 కీర్తి గడించినటువంటి సంఘాలను తను స్థాపించి వాటికి అనేక విషయాలు తెలియజేసినటువంటి వ్యక్తి తాను. మరి అపోస్తలుడైనటువంటి యోహానుకు తన ఒక సహోదరుడుగా మనం చూడవచ్చు. ఇతడు ఎఫెసు అనేటువంటి పట్టణంలో బంధించబడి రోమాకు తీసుకువెళ్ళి అక్కడ సలసల కాగుతున్నటువంటి ఒక కగాయిలో ఆ నూనె పాత్రలో తను వేసినప్పుడు ఏ హాని కూడా తనకు సంభవించదు. సో ఆ రకంగా బయటకు తీసి ఇంకా ఎన్నో రకాలైనటువంటి హింసలు తాను పెట్టాడు. కానీ దాని వలన దేవుడు తనను సురక్షితంగా కాపాడినట్టుగా కూడా మనం చూడవచ్చు. సో అలాగ ప్రియ దేవుని బిడ్డలారా, దాని యొక్క ఫలితంగా తాను విడిపించబడి మరి పత్మాసు ద్వీపంలో తాను పడవేయబడినప్పుడు అక్కడ ఉండి ప్రకటన గ్రంథం రాసినట్టుగా మనం చూస్తున్నాం. ఇది ఆ డొమిషియన్ అనేటువంటి చక్రవర్తి కాలంలో జరిగినటువంటి సంఘటన. సో అక్కడే ఉండి అతడు ఆ ప్రకటన గ్రంథం రాసి ఆ యొక్క పత్మాసు ద్వీపంలో విడుదల పొందిన తర్వాత ఎఫెసుకి తిరిగి వచ్చిన తర్వాత క్రీస్తు శకము 98లో క్రూరమైనటువంటి ఆ మరణము తప్పించుకున్నటువంటి వ్యక్తిగా తాను ఉన్నప్పటికీ, అలాంటి మరణం తప్పించుకున్నటువంటి మొదటి వ్యక్తిగా తాను ఉన్నప్పటికీ మొత్తానికైతే మరి ఆ హింసల కాలంలోనే తాను ఒక భయంకరమైనటువంటి గోతులో దించబడి సలసల కాగుతున్నటువంటి అలాగ పత్మాసు ద్వీపంలో పడవేసిన తర్వాత ప్రకటన గ్రంథం రాసిన తర్వాత దేవుని యొక్క పిలుపుని అందుకొని తాను వెళ్ళినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. సో ఇలాంటి అద్భుతమైనటువంటి మరి చరిత్ర కలిగినటువంటి హతసాక్షుల యొక్క జీవిత చరిత్రను మనం తెలుసుకునటం ద్వారా మనము ఎంతైనా సరే ఆత్మీయమైనటువంటి సంగతులు తెలుసుకునటం ద్వారా మన యొక్క ఆత్మ జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుందని నేను మనవి చేస్తూ ఉన్నాను. సో ఈ మొదటి భాగంలో మనము బైబిల్లో కనబడినటువంటి అనేక మంది దైవజనులు, సువార్తికులుగా, సంఘ నాయకులుగా ఉన్నటువంటి వారి యొక్క హతసాక్షుల యొక్క చరిత్ర మనం తెలుసుకున్నాము. ఇప్పుడు రెండవ భాగం వచ్చేసరికి బైబిల్లో లేకుండా బైబిలు రాయటం ముగించబడిన తర్వాత ఎంతమంది ఏ రకంగా ఏ యొక్క చక్రవర్తి చేతుల్లో ఎలాంటి కష్టాలు అనుభవించి మరణించారనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. ఆ యొక్క వీడియో నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం. అప్పటి వరకు మీరందరూ కూడా ఓపికతో ఈ యొక్క సంగతులను గ్రహించాలని, మీరు శ్రద్ధగా ఈ మాటలు విని ఆత్మీయ మేలులు పొందాలని మాత్రమే మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్న దేవుడి మాటలు మన వినికిడిలో ఫలింపచేయునుగాక. Amen, amen. Thank you. God bless you.